ఈరోజు దీపావళి స్పెషల్ badusha ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక 2 గ్లాసుల Maida, కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసి మంచిగా కలపాలి. తర్వాత ఒక 2 చెంచాల పెరుగు వేసుకోవాలి, ఒక 3 చెంచాల నెయ్యి. ఇది వేసి పిండికంతా మంచిగా ఇట్లా పట్టేటట్టు కలపాలి, గట్టిగా విసుకోద్దు. ఇట్లా మా అత్తమ్మ వీడియోలో ఎట్లా కలుపుతుందో అట్లా ముద్ద వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి ఆ నెయ్యిని. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అక్కడే మా అత్తమ్మ ఎట్లా చూపిస్తుందో ఆ రకంగా ఇట్లా అనుకుంటే పొరలు పొరలు వస్తాయి, badusha కూడా పొరలు పొరలు వస్తుంది. ఒక 20 నిమిషాలు అట్లా నానబెట్టి పెట్టాలి పక్కన. ఒక 20 నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉల్లెలు చేసుకొని ఇట్లా మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా రౌండ్గా చేసి మధ్యలో చిన్న చిన్న హోల్స్ వేసుకొని పెట్టుకోవాలన్నీ. ఇప్పుడు దీనికి కావాల్సిన పాకాన్ని రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో 1.5 గ్లాస్ చక్కెర వేసుకొని 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకొని మంచిగా కరగనీయాలి. దీనికి తీగ పాకము అవసరం లేదు, చక్కెర కరిగి కొంచెం చిక్కగా కావాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలైచి పొడి, ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ అయింది. ఇప్పుడు ఇవి గోలించుకుంటేందుకు నూనె పెట్టుకుందాం పొయ్యి మీద. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి వేసుకొని గోలియాలి. చిన్న మంట మీద ఒక్కొక్కటి తిప్పుకుంటూ మళ్ళీ గోలించుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే గోలించుకుంటే మంచిగా పొరలు పొరలు వస్తాయి. ఇప్పుడు ఈ వీటిని పాకంలో ఒక 4 గంటలు నానబెడితే badusha ready. ఈసారి దీపావళికి మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.